గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ సమావేశం రసాభాసగా మారింది. అవినీతి మేయర్ గద్దె దిగాలంటూ టీఆర్ఎస్ కార్పొరేటర్లు కౌన్సిల్ సమావేశంలో ప్లే కార్డులు ప్రదర్శించి బడ్జెట్ పత్రాల్లో చించివేశారు. అదేవిధంగా బీజేపీ కార్పొరేటర్లు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. సభ్యుల ఆందోళన మధ్య రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వార్షిక సంవత్సరానికి ఆరు వందల యాభై కోట్ల పన్నెండు లక్షల రూపాయల అంచనాలతో బడ్జెట్ సభ్యులు ఆమోదించారు. బీఆర్ఎస్ మరియు బీజేపీ కార్పొరేటర్లు బడ్జెట్ సమావేశాన్ని వ్యతిరేకించినప్పటికీ వన్ బై త్రీ కోరం ఉన్న కాంగ్రెస్ కార్పొరేటర్లతో బడ్జెట్ ఆమోదం పొందింది. బడ్జెట్ సమావేశం అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కార్పొరేటర్తో కలిసి ఆందోళన చేశారు.
అభివృద్ధి అంటే ప్రజలకు ఏం కావాలో ఏం చేయాలో ఇన్కమ్ అండ్ ఎక్స్పెండిచర్ గురించి బడ్జెట్. వాళ్ళ సమస్యలు అది కాకుండా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడమే కాకుండా బడ్జెట్ చదివిన తర్వాత దాన్ని చింపివేసే ప్రయత్నం కూడా చింపేసిండ్రు. అంటే కార్పొరేటర్లు వాళ్ళు ఏం చేయాలి ఏంటిది అన్న తెలియకుండా టీఆర్ఎస్ పార్టీ కార్ కార్పొరేటర్లు ఒక దౌర్జన్యంగా మేయర్ మీద దాడి చేయడం దీన్ని ఖండిస్తున్నాం. ఇది ఎప్పుడు కూడా జరగని సంఘటన. నేను ఒక రాజ్యసభ సభ్యురాలుగా పార్లమెంట్లో ఆ రోజు ఉన్నప్పుడు తెలంగాణ వ్యతిరేకవాదులు ఆ రోజు తెలంగాణ డాక్యుమెంట్ ఏదైతే చించిపోయపోతే అడ్డుకునే దాంట్లో నేను మొట్టమొదటి ఉన్నాను. కానీ ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అభివృద్ధి అని మాట్లాడేటోళ్ళు బడ్జెట్ని చింపేయడానికి నా మీద దాడి చేయడం నిజంగా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. వాళ్ళకి అభివృద్ధి కావాలంటే ప్రజా సమస్యల గురించి మాట్లాడాలి. కళాతోరణం అంటుండ్రు, మరి ఇన్నేళ్ల నుంచి కళా తీసివేయాలంటే తీసేయడం, కూర్చో అంటే కూర్చోని, దిగమంటే దిగమని, బడ్జెట్ పెట్టద్దంటే పెట్టవద్దు అనడం. అక్కడ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము ఇక్కడ మేయర్గా ఇప్పుడు నాకు పూర్తి సహకారం అందిస్తుండ్రు మా ఎమ్మెల్యేలు, మా మంత్రి గారు కూడా పూర్తిగా, మా ఎంపీ గారు అందరూ కూడా కలిసి మొన్న ల్యాబ్స్ అయ్యే నూట యాభై కోట్లు స్మార్ట్ సిటీకి ముఖ్యమంత్రి దగ్గర వెళ్ళి మాట్లాడి అట్లా ఎప్పుడు కూడా మమ్మల్ని ఏది ఉన్నా కానీ ఇంతవరకు కార్పొరేషన్ లో కూడా నేను ఉన్న దాంట్లో ఎవరు కూడా మేడం మేయర్ మీద దాడి చేస్తే దాని మీద చర్యలు తీవ్రంగా ఉంటాయి. కానీ నేను
కదా వరంగల్ జిల్లా కార్పొరేషన్ మునిగిపోతానికి ఇలా మీరు కారణం కాదా? మీరు పెట్టిన నాలాలు, కుంటలు, చెరువులు, కబ్జాలు మీ కారణం కాదా? ఇవన్నీ చర్చకు వస్తే వీళ్ళ దొంగతనాలు బయటపడతాయి. దొంగలు దొంగలు తిరిగి తప్పించుకొని ఓ బోర్డు పెట్టుకొని ఆ బోర్డు అడ్డం పెట్టుకొని మళ్ళీ పోతారు. మీరు సంసారాలు అయితే మీ లీడర్ అందరు జైల్లో ఎందుకుంటారు? మీ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.